ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు, అట్లాగే వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా బోరుగడ్డ శ్రీకాంత్ గారికి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. బోరుగడ్డ శ్రీకాంత్ గారు మరి 2014లో జనసేన పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా చేతిలో 10 రూపాయలు లేకపోయినా కూడా ఆయన అప్పులు చేసి మరి గుడివాడలో జనసేన పార్టీ ప్రతి కార్యక్రమం చెప్పాలంటే మరి బోరుగడ్డ శ్రీకాంత్ గారు జీరోతో మొదలయ్యి ఇవాళ 300 మందికి పైగా జనసేన పార్టీ కార్యకర్తల్ని ఆయన నిర్మించుకున్నారు. మరి గుడివాడలో జనసేన పార్టీని ఇంత అభివృద్ధి చేసిన బోరుగడ్డ శ్రీకాంత్ గారికి నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న మన శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఆమడ దూరంలో ఉన్నటువంటి ఆ గుడివాడ అభివృద్ధిని అరచేతిలో చూపించినటువంటి వెనిగండ్ల రాము గారికి గట్టిగా మీరందరూ కరతాళధ్వనులు తెలియజేయాలని కోరుకుంటున్నాను. ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే తమ్ముడు అని చెప్పి భుజం మీద చేసే ప్రతిసారి కూడా ఆత్మీయంగా పలకరించే మా పిల్లమనేని బాబ్జీ గారే కానీ, రావి వెంకటేశ్వరరావు గారే కానీ, వాళ్ళకు కూడా నాకు ఈ సభాముఖంగా వాళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అలాగే ఏదైతే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా మన గుడివాడ నియోజకవర్గ శాసనసభ్యులు, మన అందరి అభిమాన నాయకులు, విద్యావంతులు అయినటువంటి శ్రీ వెనిగండ్ల రాము గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
నా మీద అంత ప్రేమ చూపిస్తున్న గుడివాడిని నాకు ఇష్టమై వచ్చాను, మీకు నచ్చాలని లేదు, నాకు ఇష్టమై వచ్చాను గుడివాడకి. గుడివాడ అంటే నాకు ప్రాణం అని చెప్పేసి చూపించుకుంటాను. అలాగే మీరు ఇంత రెసిప్రొకేట్ చేస్తారని, మీరు ఇంత ప్రేమ నాకు ఎదురిస్తారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలా ఉన్నా కానీ నా గుడివాడ చేంజ్ అనేది కావాలని ఉద్దేశంతో వచ్చాను. కానీ మీ అందరికీ ప్రేమకు ముగ్ధుని అయిపోయి నేను ఈ గుడివాడకి దాసుని అయిపోతున్నాను, అయిపోయాను కూడా. ఈ సంవత్సరం రెండేళ్ళైంది యాక్చువల్గా. అంతకుముందు 22 డిసెంబర్లో పూర్తిగా చేయటం జరిగింది. అప్పటి నుంచి రెండేళ్ళ నుంచి నా ప్రస్థానంలో నాకు ప్రతి అడుగు తోడున్న వ్యక్తి తమ్ముడు శ్రీకాంత్. Very happy. ఇలాంటి నాయకుడిని పొందినందుకు జనసేన కూడా ధన్యమైంది. యాక్చువల్గా చెప్పాలంటే చంద్రబాబు గారు ఎప్పుడో ఒకటి చెప్తున్నారు మీరు, చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు మాట్లాడేటప్పుడు గమనించుకోండి, ఈ విజయం నేను సాధించాను అని కానీ ఎలాంటి ఏ మాత్రం కొంచెం కూడా అంటే గర్వం లేకుండా డౌన్ టు ఎర్త్లో చక్కగా క్లియర్గా చెప్తారు. మనం అనే పదం ఎంత బాగా రాష్ట్రంలో వాళ్ళిద్దరూ వాళ్ళంతా కలిపి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ వాళ్ళతో కూడా కలిపి బీజేపీ వచ్చి జాయిన్ అయినా, చివరిలో వచ్చి జాయిన్ అయినా కానీ వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేశారు. అందరితో కలిపి ఎలా అయితే పనిచేశామో అదే రకంగా గుడివాడలో కూడా ప్రతి ఒక్క నాయకులు, ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, ప్రతి అలాగే జనసేనలో ఉన్న ప్రతి జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు, జనసేన వీర వీర మహిళలు, అంతేకాకుండా నా తమ్ముడు శ్రీకాంత్ కూడా నేను 72,000 ఇల్లు జరిగితే మొత్తం ప్రతి ప్రతి ఇంటికి నాతో పాటు వచ్చాడు. ఇక్కడ గుడివాడలో ఏముంది అనేది, ఏం ప్రాబ్లం ఉందని తెలుసుకోవడానికి చాలా చాలా మంచిదైంది ఆ విషయం. అదే కనుక మేము కనుక తిరగకపోతే దీంట్లో సగం ప్రాబ్లమ్స్ తెలిసే కాదు. నిజంగా మనం కళ్ళతో చూస్తే కానీ నమ్మలేని నిజాలు లాంటి ఉన్నాయి చూసాం. మంచినీళ్ళు మన గుడివాడలో బాగాలేదు జనరల్గా అనుకుంటాను ఉన్నా, నేను అట్లాగే అనుకున్నా. నేను అక్కడికి వెళ్ళి ఒక ఊరికి వెళ్ళి చూశాను, ఆ ఊర్లో గ్రీన్గా ఉన్నాయి. మళ్ళీ వేరే ఊరు వెళ్ళా, క్యూరియాసిటీ వచ్చి మళ్ళీ ఆ ఊర్లో ఎలా ఉందనేది, నీళ్ళు ఎలా వస్తున్నాయనేది చూసా, అక్కడ అలాగే గ్రీన్గానే ఉన్నాయి. ఇలా ఎన్ని ఊర్లు వెళ్ళినా కానీ గ్రీన్గానే కనపడుతున్నాయి, ఏంటి ఇవి నీళ్ళు ఏంటి అనేది అప్పుడు చూస్తే దీంట్లో మనకి అసలు ఫిల్టర్ బెడ్లే పనిచేయట్లేదు. ఎందుకంటే వెళ్ళకపోతే తెలిసేది కాదు నిజంగా. ప్రతి ఇంటికి మనం వెళ్ళకపోతే ఆ విషయాలు అనేవి తెలిసేది కాదు. రోడ్లు బాగాలేదని మనం ఇలా అనుకుంటూ ఉంటాం, రోడ్డు వెళ్ళే దారిలో మనం మెయిన్ రోడ్లు తిరుగుతూ ఉంటాం, అవి బాగాలేదు అంతవరకు బాగానే ఉంది. మిగతా రోడ్లన్నీ ఏమైనా అద్భుతంగా ఉన్నాయనుకుంటే అసలు తిరగలేని రోడ్లు ఊళ్ళో ఉన్నాయి. ఇలా డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఇలాంటివన్నీ చూసుకుంటూ వచ్చాం. ముందుగా మంచినీళ్ళకైతే కనుక ఇలాంటి మంచినీళ్ళు వాడతా మనుషులు ఎలా బతుకుతారనే బాధలో ఉండేవాడిని బేసిక్గా. ఆ బాధ చూస్తే కానీ తెలియని బాధ నిజంగా. అలాగే నేను మన ఎలక్షన్ అయిపోయింది, అందరికీ అప్పుడు చెప్తానే ఉన్నాను ఈ మంచినీళ్ళు ఇవన్నీ బాగు చేసుకోవాలని. సో ఇవన్నీ కూడా నేను అందరికీ చాలా వరకు అధికారులందరికీ చెప్తానే ఉన్నా, సార్ వాటర్ బాగాలేదు, వాటర్ బాగాలేదు, వాటర్ బాగాలేదు, ఇక్కడ మా గుడివాడ వాటర్ బాగాలేదు, అన్ని చోట్ల బాగాలేదండి, చేస్తామండి చేస్తామండి అంటున్నారు. అలాంటిది ఒక్క బాటిల్ నీళ్ళు తీసుకెళ్ళి మన అందరి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ముందు పెట్టాను అంతే. మనం నేను చేసింది ఏమీ లేదు, దీంట్లో నేను చేసింది ఏమీ లేదు, వాస్తవంగా చెప్తున్నా. నేను అది ఎలా వాటర్ నీళ్ళు తీసుకెళ్ళి ఒక బాటిల్ అక్కడ పెట్టాను. ఒక్క బాటిల్ చూసిన ఆయన స్పందన చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. ఆయన ఈ నీళ్ళు తాగుతున్నారు రాము గారు, తప్పకుండా చేయాలి, ఈ నీళ్ళు తాగుతున్నారు. ఎన్ని విలేజెస్లో ఉన్నాయన్నారు. ప్రతి విలేజ్ ఇంతేనండి అన్నారు. అసలు ఆయనకు ఆశ్చర్యం వేసి వెంటనే ఆయన స్పందన తీరు చూసి నచ్చింది. అంతే స్పందించే గుణం ఉన్న మనిషి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎక్కడికి వెళ్ళగానే చెప్పాలనిపిస్తుంది, 10 సార్లు 15 సార్లు 20 సార్లు శాసనసభలో సహా ప్రతిసారి చెప్పాను. ఆయన దగ్గరికి వెళ్ళి 3 సార్లు చెప్పాను, సార్ మేము అంత వస్తామని చెప్పాం. ఎందుకంటే సరిపోవట్లే నాకు నా గ్రాటిట్యూడ్. ఎందుకంటే అంతగా స్పందించి అప్పటికప్పుడే నోటీస్ ఇచ్చారంటే మేము అప్పటికప్పుడు నేను గుడివాడ వచ్చేసరికల్లా వీళ్ళందరూ ఎంపీటీ వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. సార్ వాటర్ టెస్ట్ చేయమని చెప్పేసి అంత స్పందన ఉంది ఆయన దగ్గర. అది ప్రజల బాధ అర్థం చేసుకునే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి మాకు చంద్రబాబు నాయుడు గారికి అక్కడ దొరకటం, నాకు అంతే స్పందన కలిగిన వ్యక్తి తమ్ముడు శ్రీకాంత్ నాకు ఇక్కడ దొరకడం చాలా అదృష్టం. ఇదంతా మనం అంతా కలిపి ఇప్పటికి అయ్యింది గతం చరిత్ర, మనం ఇంకా దాని గురించి మర్చిపోదాం. ఆ చరిత్ర భయానకమైన చరిత్ర, ఆ చరిత్ర చరిత్ర పుటలోంచి తీసేయాలి. ఎందుకంటే మన మళ్ళీ 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళిన చరిత్ర, దాని గురించి మర్చిపోదాం. గుడివాడ అంటే ఏంటి అనేది చూపించాలి అనే లక్ష్యంతో నేను పనిచేస్తా ఉన్నా. అదే రకంగా మన అసెంబ్లీలో కూడా ఎత్తినప్పుడల్లా అన్ని నియోజకవర్గాలకి మాది చాలా దారుణమైన నియోజకవర్గాలు, చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి, మమ్మల్ని పూర్తిగా విస్మరించారు. ప్రతిసారి చెబుతుంటే కొంతమంది ఎమ్మెల్యేలు అయితే కనుక వచ్చి పొద్దు ఆఖరి మీ గుడివాడ మీ గుడివాడ అంటామేంటి అన్నారు. సార్ మా పరిస్థితి అట్లా ఉంది మీకు, మీరు ఒకసారి వచ్చి రండి అంటే వచ్చి చూసి వెళ్ళిన ప్రతి వ్యక్తి సార్ అంతే కరెక్టే కరెక్టే అంటున్నారు కూడా తప్పకుండా. అందుకనే సాధ్యమైనంత వరకు ఏ మంత్రి వచ్చినా, ఏ పర్యటన జరిగినా, ఎక్కడ జరిగినా కానీ వాళ్ళు తీసుకొచ్చి చూపిద్దాం. మనం మన గుడివాడ నిజంగా పరిస్థితి చూస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. దూరంగా ఉండి బాగాలేదు అనేది జనరలైజ్గా అయిపోతుంది, బాగలేదు అనేది జనరల్గా ఉంది, కానీ దగ్గరకు వచ్చి చూసినప్పుడు ఇంత దరిద్రంగా ఉందనేది వాళ్ళకే అర్థమవుతూ ఉంది. సో దానికోసం నా ప్రయత్నం అదే రకంగా Hello hello, thank you. So అదే రకంగా నేను మీ అందరికీ మాటిస్తున్నా, ఒకటే మాటిస్తున్నా, నేను అనే పదం రానివ్వకుండా మనం అనే పదంతో గుడివాడను నడిపించుకుని వెళ్దాం. మనం అందరం కలిపి ముందుకు వెళ్దాం. మన గుడివాడ అభివృద్ధిలో ఇది అభివృద్ధి, అభివృద్ధి అంటే ఇలా ఉంటుంది. గుడివాడ అంటే ఎన్టీ రామారావు గారి నియోజకవర్గం. మన గత 20 ఏళ్ళ నుంచి చూసిన బూతులు అనేది గుడివాడకి నిజమైన గుడివాడ కాదు అని చెప్పేసి ప్రపంచానికి ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. మనకి గుడివాడ కంటే ప్రపంచం మొత్తం తెలిసిన, ప్రపంచం మొత్తంలో ఎక్కడ పరిచయం చేయాల్సిన అవసరం లేని ఊరు. ఎందుకంటే ఒకే ఒక మహానుభావుడు అంత ప్రాచుర్యం మనకు తీసుకుని వచ్చాడు. సో మళ్ళీ అదే రకంగా ఆయన కోసం కూడా పనిచేసి మనం గట్టిగా మన గుడివాడ అంటే ఇది అని చెప్పి జనాలందరికీ ప్రూవ్ చేద్దాం. మీతో పాటు తోడుంటా, మీలో పాటు తోడుంటా, ఒక్క అడుగు ముందుంటా మీకంతే. నేను అందరితోనూ అవైలబుల్గానే ఉంటా, మీతో పాటు కలిసి నడుద్దాం, బాగు చేసుకుందాం. Thank you very much. మీ అభిమానాన్ని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోను. ప్రత్యేకంగా జన సైనికుల్ని నేను నా సొంత తమ్ముళ్ళలాగానే ముందుకు తీసుకెళ్తానని చెప్పి మీకు మాటిస్తూ thank you very much. Thank you, thank you.
Thakur భాయ్ చివరికి వంశీ నువ్వు కొంచెం వెనక్కి తిరిగి అందరూ వస్తారు.
కొంచెం వెనక్కి రా భయ్యా, భయ్యా ఇంకొంచెం వెనక్కి, ఇంకొంచెం వెనక్కి.
ఓకే.
సరే సార్. భయ్యా ఇటు చూడాలి.
నా రాజేష్ ఇటు చూడు.
భయ్యా ఒకసారి
శ్రీకాంత్ అన్న కింద కొట్టు.
ఓకే.
ఇక వెనక్కి వచ్చి భయ్యా, మన వాళ్ళు వెనక్కి వచ్చి.
Happy birthday, happy birthday, happy birthday. పాటలు పెట్టమను, పెట్టమను, ప్లే చేయమను.
నరేష్.
సార్ ఒక్క ఫోటో అందరూ ఒకసారి అన్న రాజేశ్వరి రెడ్డి గారు సరే. ఓకే.
వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాము గారి నాయకత్వం.
అయ్యో.
బలమైన డైలాగులు ఉన్నాయి, బలమైన డైలాగులు ఉన్నాయి. ప్రజలకు కావాల్సిందే డైలాగేగా.